Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పెంపు అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వృద్ధులకు ఆసరా పెన్షన్ 2016 రూపాయల నుండి 4000కు పెంచుతామని హామీ ఇచ్చింది. అయితే ఎన్నికల తర్వాత 100 రోజులు గడిచినప్పటికీ ఈ హామీ ఎప్పటి నుండి అమల్లోకి వస్తుందో ఇంకా ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. ఇక ఈ నెల ఆసరా పెన్షన్లు ఇవ్వాల్సి ఉంది. వాటి కోసం వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఆశగా ఎదురు చూస్తున్నారు. సాధారణ పింఛను 2016 రూపాయలు, దివ్యాంగ పింఛను 3016 రూపాయలుగా ఇచ్చింది. అయితే కాంగ్రెస్ మాత్రం తాము అధికారంలోకి వస్తే సాధారణ పింఛను 4000 రూపాయలు, దివ్యాంగ పింఛనును 6000 చేస్తామని ప్రకటించింది. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో తమకు కొత్త పెన్షన్ వస్తుందని చాలా మంది భావిస్తున్నారు. కొన్ని వార్తల ప్రకారం ఏప్రిల్ 1 నుండి పెంచిన పెన్షన్ అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కొత్త పథకాలను ప్రారంభించడం లేదా ప్రస్తుత పథకాల కింద డబ్బులు విడుదల చేయడంపై ఆంక్షలు ఉన్నాయి. జూన్ 4న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వస్తాయి. 6వ తేదీ నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత కోడ్ ముగుస్తుంది. అప్పటి వరకు 4000 పెన్షన్ డబ్బులు పడే అవకాశం లేనట్లు సమాచారం. అయితే ఈ నెల మాత్రం పాత పద్ధతిలోనే పెన్షన్లు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఆసరా పెన్షన్లను ఈ నెలలో పాత పందాల్లోనే విడుదల చేసేందుకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. 4-5 రోజుల్లో లబ్ధిదారులకు ఖాతాలో సొమ్ములు జమ చేయనున్నారు.